Hi అండి, welcome back to our channel Dishitha Talks. ఈరోజు మన వీడియోలో చాలా సింపుల్గా 10 నిమిషాల్లో చేసుకునే స్వీట్ రెసిపీ అయితే చూపిస్తాను అండి. పిల్లలు ఎప్పుడైనా స్వీట్ తినాలి అనిపించినప్పుడు జస్ట్ 10 నిమిషాల్లో ఇలా రవ్వ కేక్ చేసి పెట్టండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తినేసేస్తారు. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దాము. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఒక 3 నుంచి 4 టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యి అయితే తీసుకుంటున్నానండి. నెయ్యితో చేసామంటే ఈ స్వీటు చాలా రుచిగా వస్తుంది. దీంట్లో ఒక కప్పు వరకు నేను బొంబే రవ్వ తీసుకున్నాను. మనం ఉప్మా చేయడానికి వాడతాం కదా వైట్ రవ్వ, అది తీసుకున్నాను. దీనిని లో టు మీడియం ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకుంటూ రవ్వ దోరగా వేయించుకోవాలండి. ఇలా కలుపుతూ రవ్వ వేగుతూ ఉన్నప్పుడు మనకి మంచి వాసన వస్తూ ఉంటుంది అనమాట. అలానే లైట్గా కలర్ కూడాను చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. రవ్వ సరిగ్గా వేగకపోతే మనకి చేసే స్వీట్ అనేది కాస్త వెగుటుగా ఉంటుందండి. కాబట్టి రవ్వని కలుపుతూ మంచి వాసన వచ్చేంత వరకు, ఇలా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోండి. ఇప్పుడు ఇది వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ రవ్వని అయితే ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇలా రవ్వ తీసుకున్న తర్వాత పాలునైతే ముందుగానే కాచి పెట్టుకోండి. పాలు కాచిన తర్వాత చల్లారినా పర్లేదు, వేడిగా ఉన్నా పర్లేదు, కానీ కాచుకొని ఉంటేనే స్వీట్ మంచి రుచిగా వస్తుంది. దీంట్లో ఒక కప్పు రవ్వకి 2 కప్పుల వరకు పాలును వేసేసుకొని ఇలా ఉండలు కట్టకుండా ఒకసారి కలిపి పక్కన పెట్టేసుకుందాము. ఇలా రవ్వలో పాలు వేసుకోవడం వల్ల రవ్వ చక్కగా పాలల్లో నానిపోయి స్వీట్ అనేది మంచి రుచిగా అయితే వస్తుంది. ఇప్పుడు మనము స్టవ్ ఆన్ చేసేసుకొని ప్యాన్లో ఒక 3 నుంచి 4 టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యి వేసేసుకొని ఒక కప్పు రవ్వకి 1.25 కప్పు వరకు షుగర్ని తీసుకున్నాను అండి. నేను ఈ స్వీటు షుగర్తో చేస్తున్నాను. మీరు షుగర్ వద్దు అనుకుంటే ఈ ప్లేస్లో బెల్లంతో కూడాను చేసేసుకోవచ్చు. అలానే ఈ షుగర్లో కొంచెం కూడాను వాటర్ వేయాల్సిన పని లేదండి. మనం నెయ్యి వేసాం కాబట్టి ఆ నెయ్యిలోనే ఈ షుగర్ మొత్తం కరిగిపోతుంది. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కంటిన్యూగా కలిపితే చూడండి మనకి షుగర్ మొత్తం కలర్ చేంజ్ అయిపోతుంది. ఇలా షుగర్ అనేది క్యారమిల్ లాగా అయిపోవాలి అండి. దీంట్లో ఎటువంటి ఫుడ్ కలర్ కూడాను వేయాల్సిన పని లేదు. లైట్గా ఒక పించ్ సాల్ట్ వేసుకోండి రుచి కోసం. మనకి రవ్వ అనేది పాలును పీల్చుకొని చక్కగా నాని ఉంది కాబట్టి మనకి క్యారమిల్ కూడా రెడీగా ఉంది కాబట్టి ఈ రవ్వ మిశ్రమాన్ని ఈ క్యారమెల్లో వేసేసుకోండి. ఇలా వేయగానే మనకి స్టవ్ని అయితే లో ఫ్లేమ్లో పెట్టేసుకోండి. ఎందుకంటే మనకి ఇక్కడ ఉండలుండలుగా కట్టి ఉంది కాబట్టి రవ్వ, ఈ రవ్వ మొత్తం కూడాను క్యారమెల్లో కలిసే విధంగా ఇలా మెతిపినట్లుగా కలుపుతూ గరిటతో మనం మిక్స్ చేసుకుంటే చూడండి ఈ ఉండలు మొత్తం కరిగిపోతాయి. మనకి ఈ కన్సిస్టెన్సీ అయితే వస్తుంది. లో ఫ్లేమ్లోనే ఇలా కలుపుతూ ఉంటే మరి కాస్త దగ్గరికి వస్తుంది. ఫ్లేమ్ ప్యాన్ నుంచి సపరేట్ అవుతూ అయితే వస్తుంది. ఇప్పుడు ఒక 4 యాలకులని ఫ్లేవర్ కోసం దంచి వేస్తే మంచి ఫ్లేవర్ వస్తూ ఉంటుందండి. మీకు నచ్చకపోతే స్కిప్ చేసుకోవచ్చు కూడాను. ఈ కన్సిస్టెన్సీ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. నేను ఆల్రెడీ ఒక గిన్నెకి అయితే ఫ్లాట్గా ఉన్న దానికి నెయ్యి రాసి పెట్టుకున్నాను. దీంట్లో డ్రై ఫ్రూట్స్ని అయితే కట్ చేసి వేసుకోవాలి. నేను బాదాం అలానే జీడిపప్పు తీసుకున్నాను. బాదాంని అయితే కాస్త సన్నగా కట్ చేసుకున్నాను. జీడిపప్పుని బద్దల్లాగా తీసుకున్నాను. దీనిని గిన్నె అడుగు భాగాన్ని వేసుకొని పైన రవ్వ మిశ్రమాన్ని ఇలా వేసేసుకొని మనం నీట్గా సర్దుకోవాలి అండి గరిటతో. ఎక్కడా కూడాను మనకి లేకుండా ఫ్లాట్గా ఉండేలాగా చూసుకోండి. ఇప్పుడు ఇలా పెట్టిన తర్వాత ఒక గంట నుంచి 2 గంటల వరకు స్వీట్ అనేది చల్లారిపోతుంది. నాకు 2 గంటలు టైం పట్టిందండి ఇది చల్లారడానికి. చల్లారిన తర్వాత చాకుని తీసుకొని సైడ్స్ ఎడ్జెస్ అనేవి ఇలా రిమూవ్ చేసుకొని బోర్లా వేసుకుంటే మనకి స్వీట్ చూడండి ఎంత బాగా వచ్చిందో. అసలు బేక్ చేసే పనిలేకుండా ఈజీగా రవ్వ కేక్ రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుందండి. నేను ఇక్కడైతే కేక్ లాగా కట్ చేస్తున్నాను. మీకు నచ్చిన షేప్లో అయితే మీరు కట్ చేసుకోవచ్చు అనమాట. ఇది కనీసం మనకి 2 రోజుల వరకు స్టోర్ చేసుకోవచ్చు. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు, మళ్ళీ మళ్ళీ అడిగి మరీ చేయించుకుంటారు అండి. మనకి చేయడం కూడాను చాలా సింపుల్ ప్రాసెస్ అన్నమాట. మీకు షుగర్ ప్లేస్లో బెల్లం కూడాను ట్రై చేసి చూడండి. మీకు ఈ రెసిపీ నచ్చితే ట్రై చేసి ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలానే వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching.